తలంత ఎంత? 3600.
3,600 రూపాయలు.
మొత్తం 10,000 తలంత అంటే 3,60,00,000. ఒక యజమానికి వాడు 10,000 తలంతులు బాకీ పడ్డట. 3,600 ఈజీ గోల్డ్ అనమాట. ఈ 3,60,00,000 ఎరా ఎప్పుడు కడతావు అంటే, అయ్యా భార్య పిల్లలు ఉన్నారా? ఉన్నారయ్యా. ఒకప్పుడు బాగా బతికేవా? అవునయ్యా. ఇప్పుడు అయిపోయావా? ఇప్పుడు ఆరిపోయావా? అవునయ్యా. జాలిగల యజమాని కృప చూపాడు. ఈ యజమాని మనం చూడండి, ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాడా? తెలియక చేశారు కదండి, క్షమిస్తాడు. ఆయన మనసు చూడండి, క్షమించాను పో, క్షమించాను పో, పో హ్యాపీగా ఉండు పో. అయ్యా 3,60,00,000 క్షమించేసేపు, రద్దు చేసేపు. ఎంత ఆనందం అంటే ఆ ఆనందంతో బతకాలండి చచ్చేదాకా, కృతజ్ఞత కలిగి ఆ సంతోషంతో దాన్ని అనేకులకి పంచుతూ, అనేకుల్ని ఆనందంలోనికి సంతోషంలోనికి పాలివారిగా చేస్తూ జీవితం ముగియాలండి. ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్తున్నాడు ఇంటికి. 50 రూపాయలు బాకీ ఉన్నోడు ఎదురొచ్చాడండి. వీడికి 50 రూపాయలు బాకీ ఆడు. ఎప్పుడు ఇస్తావురా 50 అన్నాడు. ఈడు ఆ యజమాని దగ్గర అన్నట్టే అన్నాడు ఆడు కూడా, అయ్యా ఇప్పుడు కాదయ్యా అని గొంతు పట్టుకున్నాడు. 50 ఇస్తావా చస్తావా అని. ఆడు ఎట్టగొట్ట ఏదో ఒకటి చెప్పి ఇడిపించుకొని పోయి యజమానికి చెప్పాడు, నువ్వు అంత క్షమిస్తే వాడు 50 రూపాయలు క్షమించలేకపోయాడు అయ్యా. అంటే ఈడు మనస్తత్వం చూడండి.
వీడు తన వాటిని పట్టుకోడు, తన వాటిని చూసుకోడు వీడు. అవి గొప్పగా కనపడు వీడికి, అవి ఎందుకు ఘనతలాగా కనపడతాయి. అవి ఘోరంగా కనపడవు, అవి ఎందుకు ఘనతలాగా కనపడతాయి. అవేవో మంచివిలాగా కనపడతాయి. అవి ఎంత పెద్దవైనా చిన్నవిలాగా కనపడతాయి. తప్పులు, అపరాధాలు. కానీ 50 రూపాయలు ఎంతండి, ఆప్సాలు కదండి. అది మాత్రం పెద్దగా కనపడింది వీడికి. ఒక చిన్న తప్పు ఎంతో పెద్దగా కనపడిపోయింది వీడికి. చాలా సీరియస్గా తీసేసుకున్నాడు, పీక పట్టేసుకున్నాడు. వీడు మనస్తత్వాన్ని గురించి ఆయన ఆలోచించి అర్థం చేసుకొని కోప్పడ్డాడు. ఆహా, ఇదే వీడి క్యారెక్టర్ అంటే పెద్ద పెద్దవి వదిలేయాలి, కానీ వీడు చిన్న వాటిని వదిలేడు. ఏమంటే అప్పుడప్పుడు పెద్ద పెద్ద కంప్లైంట్లు ఇస్తుంటారు నాకు. అప్పుడు నేను కూడా యాక్షన్ పెద్దగా తీసుకోవాలి కదా, తీసుకోనండి, చిన్న చిన్న యాక్షన్లు తీసుకుంటాను. అడగనండి, పర్సనల్గా రూమ్లో తీసుకెళ్ళి ఏంటి అది చేసావంట ఇది చేసావంట నన్ను అడగనండి. వాక్యం ద్వారానే సరి చేయబడతారులే అనుకుంటాను అంతే. నేను వ్యక్తిగతంగా ఏదని చెప్పినా నా మీద పగ పెట్టుకుంటారు. అన్ని వాక్యం అయితే దేవుడు కదా, వాక్యం దేవుడు కదా. వ్యక్తిగతంగా నేను చెప్తే నన్ను తప్పుపడతారు, కానీ వాక్యం ద్వారా చెప్తే నన్ను